హాయ్ అండి. చేమదుంప కూర ఎలా చేయాలి అని అడిగారు కదండి, అందుకే అడిగిన వాళ్ళ కోసం చెప్తున్నానండి. చేమదుంపల్ని ఇలా తొక్కలు తీయాలండి. చాకుతో ఊరికనే ఇలా రఫ్ చేస్తే ఈజీగా తొక్కలు వచ్చేస్తాయి. తర్వాత అవి పెద్దగా ఉంటే ఓకే, చిన్నగా ఉంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తాలింపు వేసుకొని దానిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసి బాగా వేయించాలండి. ఇలా వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగిపోతాయి ఉల్లిపాయలు. తర్వాత చేమదుంపల్ని మనం కట్ చేసుకున్నాం కదా, ఆ చేమదుంప ముక్కల్ని కూడా ఈ తాలింపులో వేసుకోవాలండి. అలా వేసుకుని కొంచెం అటు ఇటు కలుపుతూ ఉండి కొంచెం ఉప్పు వేసుకోండి. తర్వాత కొంచెం వేగాక కొంచెం కారం మీకు సరిపడా అండి, మీకు ఎంత కావాలి అనుకుంటే అంత. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, అందుకు. అలా వేసిన తర్వాత కాసేపు అలా ఏగనిచ్చి కొంచెం శనగపిండి, కొంచెం జొన్నపిండి కలిపి ఉండలు లేకుండా చేసుకోండి. అలా చేసిన పిండిని మీరు వేసిన చేమదుంపలు ఉన్నాయి కదా, ఆ ఫ్రై మీద ఈ పొడి కూడా వేసుకొని కాస్త వేగనివ్వండి. వేగినాక పచ్చిదనం అంతా పోతుందండి. తర్వాత గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర, ఇక మీ ఇష్టం అండి ఏది వేసుకున్నా సరే. ఇలా చేస్తే జిగురు అనేది రాదండి, కూర మాత్రం సూపర్ ఉంటుందండి.